బాబు గారు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని వేల మంది లేదా కొన్ని లక్షల మంది మహిళలు అదృశ్యం అవ్వడం అయ్యారు. అసలు వాళ్ళ జాడ ఎక్కడుంది? వీటికి ఈ మహిళల అదృశ్యం వెనక వాలంటీర్ల హస్తం ఉంది అంటూ pawan kalyan చాలా ప్రత్యక్షంగా విమర్శలు గుప్పించారు. మరి అదే వాలంటీర్ వ్యవస్థను ఇంకా డబుల్ జీతం ఇస్తామంటూ మీ కూటమి నాయకులు ప్రోత్సహిస్తున్నారు. ఎలా చూడాలి దీన్ని?
మేడం గారు, ఖచ్చితంగా మీరు గమనించుంటే pawan kalyan గారే మొదటగా మీకు ఐదు వేలు కాదు మీకు పదివేలు ఇవ్వడానికి లేదా కుదిరితే పదహైదు వేల రూపాయలు జీతం ఇవ్వడానికైనా జనసేన కృషి చేస్తుందని ఫస్ట్ చెప్పారు. దీనికంటే ముందుగా pawan kalyan గారు మాట్లాడిన మాట ఏంటంటే మేడం, వాలంటీర్ వ్యవస్థని కొందరు వ్యక్తులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాడుకుంటూ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో అది ఏదైతే అంటే పబ్లిక్ కాకుండా లేదా కొంతమంది వ్యక్తులకు కాకుండా కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు కాకుండా ప్రభుత్వంలో ఉపయోగపడే దానికి వరకే ఆ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అయితే బాగుండేది అని చెప్పారు. రెండోది, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో దానికి ఒక శాంక్టిటీ లేదు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలనే ఒక సిస్టమ్ లేదని మాత్రమే చెప్పారు. అంతేగాని వస్తే వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా తీసేస్తామని కానీ ఇంకో విధంగా చెప్తారు. వాలంటీర్ వ్యవస్థని కరెక్ట్ గా వాడాలి గవర్నమెంట్, అంతేగాని మిస్యూజ్ చేయకూడదు అనేది జనసేన యొక్క భావన మేడం, pawan kalyan గారి యొక్క భావన. అలా కాకుండా ఏదైతే ఇన్ఫర్మేషన్ ని లోకల్ నాయకులకి ఇస్తున్నారు, ఇప్పుడు వాలంటీర్ అనే వాళ్ళు ఏంటంటే మేడం, గవర్నమెంట్ కింద గవర్నమెంట్ కు ఉపయోగపడే పథకాలని ఇవ్వడానికి కానీ, పథకాలు ఏమన్నా లబ్ధిదారులు మిస్ అయితే వాళ్ళని యాడ్ చేయడం కానీ, ఇలాంటి మంచి పనులకు వాడితే ఎవరికి ఇబ్బంది లేదు. అట్లా కాకుండా ఎవరు ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఇంకొకటి ఇంకొకటి వాళ్ళ పర్సనల్ విషయాలన్నీ. ఈవెన్ నాకే జరిగింది మేడం, నేను కూడా ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను. మా ఇంటికి వచ్చి మీకు ఏమేమి ఆస్తులు ఉన్నాయి, మీకు ఏ ఏ ప్రాపర్టీస్ ఉన్నాయో వాటన్నిటికి ఇస్తే ప్రాపర్టీ ట్యాక్స్ తెస్తాము, మీ ఆధార్ కార్డు ఏంటి, ఇంకొకటి ఏంటి, ఇంకొకటి ఏంటి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేను వాళ్ళకి చెప్పాను, నేను చదువుకున్నాను కాబట్టి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది, అవసరం లేదమ్మా, ట్యాక్స్ నేను పే చేసుకుంటాను, మీకు ఇలాంటివన్నీ నేను చేసుకోగలను కాబట్టి నాకు అవసరం లేదని చెప్పిన.
ఓకే.
తర్వాత ఏం చేశారంటే వెళ్ళి మహిళా పోలీసులు ఒకటి తీసుకొచ్చి లేదు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు అని అడిగారు. వాళ్ళకి కూడా ఇదే విషయం చెప్పిన తర్వాత కొంత ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత వాళ్ళే సరేలే అని వదిలేస్తారు. అంటే చదువుకున్న నాలాంటి ఒక డాక్టర్కి ఎలాంటి పరిస్థితి ఉంటే మేడం, చదువులేని వాళ్ళని ఎంతగా వేధించే అవకాశాలు ఉంటాయి.
Yes yes
ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజు మాట్లాడడం జరిగింది.
okay.
అంతేగాని వాలంటీర్ వ్యవస్థ చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపారు. రెండో విషయం మేడం, ముందుగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేదానికంటే ముందుగానే వాళ్ళ అంటే వైసీపీ నాయకులు ఏం మాట్లాడారు మేడం, మొత్తం మన కార్యకర్తలే తొంభై తొమ్మిది పర్సెంట్ మనం నింపేస్తున్నాం అన్నారు. అంటే ఇవన్నీ కూడా వైసీపీ నాయకులు చెప్పిన మాటలే కదా, Janasena comment చేయలేదు కదా.
Yes.
మూడో విషయం ఏంటంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉండాలంటే దాదాపుగా నాలుగున్నర లక్ష నాలుగు పాయింట్ ఆరు లక్షల మంది ఉండాలి.
అవును.
కానీ ఈ రోజు ఎంతమంది వాలంటీర్లు ఇప్పుడు ప్రస్తుతానికి పనిచేస్తున్నారంటే మేడం రెండు లక్షల చిల్లర మంది పనిచేస్తున్నారు. అంటే సగానికి సగం మంది వాలంటీర్లు ఎందుకు పని చేయకుండా వెళ్ళిపోయారు అంటే వాళ్ళతో తప్పు చేయించకపోతే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు? ఇవన్నీ విషయాలు కూడా అందరూ ఆలోచించాలి మేడం. వాలంటీర్ వ్యవస్థ అనే దాన్ని కరెక్ట్ గా వాడడం అనేది జరిగితే మాత్రం ఉపయోగం ఉంటుందని అనుకున్నాం అని చెప్పాము కూడా. ఈవెన్ కరోనా సమయంలో కూడా కొంతవరకు వాలంటీర్ వ్యవస్థ ఉంది కాబట్టి కరోనా కేసులు ఐడెంటిఫై చేయడానికి కానీ ఇంకో దానికి ఉపయోగపడిందని ఆ రోజు కూడా చెప్పాను Janasena party.
Yes
వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకించడం లేదు. వాళ్ళకి వాలంటీర్లకు ఏదైతే అన్యాయం జరుగుతుందో అంటే ఐదు వేల రూపాయలకు వాళ్ళు ఖచ్చితంగా ఫుల్ పేజ్గా పనిచేయలేరు మేడం. ప్రతి ఒక్కటి డేటా కలెక్షన్ అని ఇంకొకటి అని చాలా విషయాలు వాళ్ళు ఎత్తినేసేస్తున్నారు.
అవును.
సో ఈవెన్ ఈవెన్ రెవెన్యూ ఆఫీసుల్లో కానీ ఇంకో దగ్గర కానీ ప్రతి దగ్గరికి వాళ్ళు తిప్పుతున్నారు. వాళ్ళకి ఇచ్చే